చలపతి మందు బాటిల్ పట్టుకొని చారు శ్రీను అక్కడ ఉండగానే నేను ఆత్మనంటూ పరుగులు పెట్టి పారిపోతాడు. అయితే ఆద్య శ్రీను అస్సలు వదలకుండా పొలాల వరకు వెంటపడి పట్టుకొని చెట్టుకు కట్టేస్తారు. తర్వాత రామలక్ష్మికి ఫోన్ చేసి అక్కడికి రమ్మని చెప్పటంతో రామలక్ష్మి కూడా పొలం దగ్గరికి వచ్చేస్తుంది. ఏంటి చలపతి గారిని పట్టేసుకున్నారా అని రామలక్ష్మి అడగటంతో అవును రామ పట్టేసుకున్నామని ఆద్య చెప్తుంది. మరి ఇప్పుడు ఏం చేస్తాం ఆద్య అని రామలక్ష్మి అడగటంతో ఇప్పుడు ఏం చేస్తానో చూడు రామ అంటూ ఆద్య వెంటనే చారుకి ఫోన్ చేస్తుంది. ఆల్రెడీ చారు వాళ్ళమ్మ గౌరీ చారుకి ఫోన్ చేసి మీ నాన్న దొరికిపోయాడని చెప్పేసి ఉంటుంది. దాంతో చారు చాలా టెన్షన్ పడుతూ పార్వతి అలివేలుతో మాట్లాడుతూ ఉంటుంది. ఆద్య దగ్గర నుంచి ఫోన్ కాల్ రావటంతో ఆ చెప్పాద్య మా నాన్న దొరికిపోయాడా అని చారు బాధగా అడుగుతూ ఉంటే అవును దొరికిపోయాడు అని ఆద్య చెప్తుంది. ప్లీజ్ మా నాన్న ఎక్కడున్నాడు వదిలేవా అని చారు అడుగుతూ ఉంటే మీ నాన్న ఎక్కడున్నాడో నేను లొకేషన్ పంపిస్తాను, వెంటనే వచ్చేసేయ్, నీకే తెలుస్తుంది నేనేం చేస్తాను అని ఆద్య ఫోన్ పెట్టేస్తుంది. చారు చచ్చినట్లు ఆద్య చెప్పిన లొకేషన్ దగ్గరికి వస్తుంది. ఆద్య ప్లీజ్ మా నాన్నని వదిలేవా, ఇప్పుడు ఏం చేయబోతున్నావని చారు అడుగుతూ ఉంటే తీసుకువెళ్ళి మా పెద్దనాన్న ముందు నిలబెడతానని ఆద్య అంటుంది. ప్లీజ్ ఆద్య ఆ పని మాత్రం చేయకాద్య, పెద్దనాన్న చంపేస్తాడని చారు వేడుకుంటూ ఉండటంతో అయితే ఇప్పుడు నేను మీ నాన్నని పెద్దనాన్న ముందు నిలబెట్టకూడదంటే మేం చెప్పినట్లు చేయాలి అని ఆద్య అంటుంటే నువ్వేం చెప్పినా చేస్తాను ఆద్య, ఏంటో చెప్పాద్య చేస్తానని చారు అంటుంది. అప్పుడే రామలక్ష్మి ఆస్తి పేపర్లని చేతిలో పట్టుకొని ఇప్పుడు మేము మీ నాన్నని వదిలిపెట్టాలంటే మా బాబాయ్ పేరు మీద ఉన్న ఆస్తి మొత్తం కూడా మా నాన్న పేరు మీదకి వచ్చేయాలి, ఇది డీల్. చెప్పు మా నాన్న పేరు మీదకి ఆస్తి రాయిస్తావా లేకపోతే మీ నాన్నని తీసుకువెళ్ళి మా నాన్న ముందు నిలబెట్టనా అని రామలక్ష్మి అడగటంతో చారు చాలా షాకింగ్గా వింటూ ఉంటుంది. ఇప్పుడు చచ్చినట్లు మొత్తం రఘురాం పేరు మీద ఆస్తిని ఎలా మార్చేస్తుంది, ఆ తర్వాత చారు మళ్ళీ ఏం కుట్రలు చేస్తుందన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.